Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. వెంకటేశ్వర స్వామికి ఎలాంటి నియమాలతో ముడుపు కడితే మీ కోరిక వంద శాతం నెరవేరుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది కష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు, ఏదైనా కోరిక ఉన్నప్పుడు వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టుకుంటారు. ఆ తర్వాత తిరుమలకు వెళ్ళి వెంకటేశ్వర స్వామికి ఆ ముడుపు కట్ చెల్లించుకుంటూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి హుండీలో ఆ ముడుపు వేస్తారు. లేదా దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో సమస్య తీరిపోయాక, కోరిక నెరవేరాక ఆ ముడుపు వేస్తూ ఉంటారు. అయితే మీ కోరిక వంద శాతం నెరవేరాలన్నా, మీకున్న సమస్య ఖచ్చితంగా వంద శాతం తొలగిపోవాలన్నా వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. ప్రత్యేకమైన విధి విధానంతో ముడుపు కట్టాలి. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే ముందుగా ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో కొద్దిగా పసుపు, కొంచెం గంధము, కొద్దిగా పచ్చకర్పూరం వేయాలి. ఆ తర్వాత ఆ గిన్నెలో నీళ్లు పోయాలి. తర్వాత ఒక కొత్త తెల్లటి వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ తెల్లటి వస్త్రాన్ని ఈ నీళ్ళల్లో ముంచాలి. నీళ్ళల్లో బాగా నానబెట్టి ఆరవేయాలి. అప్పుడు ఆ తెల్లటి వస్త్రము పసుపు రంగు వస్త్రంలోకి మారిపోతుంది. అలా మారిపోయినటువంటి పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రానికి నాలుగు మూలల నాలుగు కుంకుమ బొట్లు పెట్టాలి. మధ్యలో ఒక కుంకుమ బొట్టు పెట్టి అక్కడ ఒక తిరునామాన్ని తీర్చిదిద్దాలి. అంటే వెంకటేశ్వర స్వామి నామాన్ని కుంకుమతో తీర్చిదిద్దాలి. ఇప్పుడు ఆ వస్త్రాన్ని పూజా మందిరంలో పూజాపీఠం మీద ఏర్పాటు చేసి ఆ వస్త్రంలో ప్రత్యేకమైనటువంటి వస్తువులు ఉంచాలి. మొదటగా ఏడు ఎండు ఖర్జూరాలు ఆ వస్త్రంలో ఉంచాలి. ఏడు యాలకులు ఆ వస్త్రంలో ఉంచాలి. ఏడు లవంగాలు ఆ వస్త్రంలో ఉంచాలి. వెంకటేశ్వర స్వామి ఏడు కొండల స్వామి కాబట్టి ఏడు ఎండు ఖర్జూరాలు, ఏడు యాలకులు, ఏడు లవంగాలు ఆ వస్త్రంలో ఉంచి ఆ తర్వాత పచ్చకర్పూరం కొద్దిగా ఆ వస్త్రంలో వేయాలి. ఆ తర్వాత కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు కూడా వేయాలి. ఆ తర్వాత పదకొండు లేదా ఇరవై ఒకటి లేదా యాభై నాలుగు లేదా నూట ఎనిమిది లేదా నూట పదకొండు లేదా నూట పదహారు లేదా ఐదు వందల పదహారు రూపాయి నాణేలు ఆ వస్త్రంలో ఉంచాలి. ఇలా ప్రత్యేకమైన సంఖ్యలో కాకుండా మూడు గుప్పిళ్లల్లో రూపాయి నాణేలు తీసుకుని కూడా ఆ వస్త్రంలో వేయవచ్చు. అలా ప్రత్యేకంగా ఆ వస్త్రములో వీటన్నిటినీ ఉంచిన తర్వాత ఆ వస్త్రానికి మూడు చోట్ల ముళ్ళు వేయాలి. Sorry, repeat, cut, repeat. అలా ఈ వస్తువులన్నీ ఉంచిన తర్వాత ఆ వస్త్రం మూట కట్టాలి. మూట కట్టేటప్పుడు మూడు సార్లు ముడులు వేయాలి. అలా ముడులు వేసేటప్పుడు మీ మనస్సులో ఉన్నటువంటి కోరిక చెప్పుకోవటం లేదా మీకున్నటువంటి సమస్య చెప్పుకోవటం చేయాలి. అలా మూట కట్టిన తర్వాత ఆ మూట మీద మళ్ళీ పసుపుతో బొట్లు పెట్టాలి, కుంకుమతో బొట్లు పెట్టాలి, గంధంతో బొట్లు పెట్టాలి. ఆ మూట పై భాగంలో కూడా వెంకటేశ్వర స్వామి నామాన్ని, తిరునామాన్ని కుంకుమతో ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు ఆ మూటను ఒక పళ్ళెల్లో ఉంచి పూజా మందిరంలో ఆ మూటకి అగరబత్తులు వెలిగించి ధూపం వేసి ఆ మూట దగ్గర వెంకటేశ్వర స్వామి నూట ఎనిమిది నామాలు, అలాగే వీలైతే గోవిందనామాలు చదువుకోవాలి. అలా చదువుకున్న తర్వాత ఆ మూటను స్వామివారి దగ్గరే ఉంచాలి. మీ సమస్య తీరే వరకు లేదా మీ కోరిక నెరవేరే వరకు ఆ మూటను స్వామి పాదాల చెంతనే ఉంచాలి. కోరిక తీరిన తర్వాత లేదా సమస్య తీరిన తర్వాత ఆ మూటను వెంకటేశ్వర స్వామి ఫోటో వెనక భాగంలో ఉంచి మీరు తిరుమల క్షేత్రానికి వెళ్ళినప్పుడు తిరుమల కొండ మీద ఆ హుండీలో ఈ మూటతో పాటు వడ్డీని కలిపి స్వామివారికి సమర్పించాలి. ఇలా ప్రత్యేకమైనటువంటి నియమాలతో వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టినట్లయితే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల మీ కోరికలన్నీ నెరవేరితే మీకు ఎంత పెద్ద సమస్య ఉన్నా ఆ సమస్య నుంచి సులభంగా బయటపడవచ్చు. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టేటప్పుడు శుక్రవారం రోజు కానీ శనివారం రోజు కానీ ముడుపు కట్టుకోవాలి. అలాగే తిథుల పరంగా దశమి రోజు కానీ ఏకాదశి రోజు కానీ ముడుపు కట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టేటప్పుడు ఆ మూటలో తులసి దళాలు కొన్ని వేస్తే ఇంకా అమోఘమైనటువంటి ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా ముడుపు కట్టి అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలతో సతమతం అయిపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ కలహాల వల్ల ఆందోళన చెందుతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.